ఈరోజు alagad లో మన గవర్నమెంట్ హాస్పిటల్ కమిటీ మీటింగ్కి ఇక్కడ అందరం కూడా రావడం జరిగింది. సో బేసిక్లీ గతంలో కూడా alagad పట్టణంలో గవర్నమెంట్ హాస్పిటల్ మిగతా తాలూకాలతో పోల్చుకుంటే మన జిల్లాలోనే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ఈ గవర్నమెంట్ని డెవలప్మెంట్ విషయంలో కావచ్చు, పేషెంట్ల విషయంలో కావచ్చు, అన్ని విధాలుగా కూడా పోటా పోటా పడి ఈరోజు alagad లో బ్రహ్మాండంగా పేరు తెచ్చుకుంది మన గవర్నమెంట్ హాస్పిటల్. దానికి తగినట్టుగానే స్టాఫ్ అందరూ బ్రహ్మాండంగా సర్వీసెస్ ప్రొవైడ్ చేయడమే కాకుండా పర్సనల్గా డెవలప్మెంట్ విషయంలో కూడా చాలా చాలా శ్రద్ధలు గతంలో తీసుకోవడం జరిగింది, ఇప్పుడు కూడా తీసుకుంటున్నారు. ఈరోజు మనకి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆరోగ్య విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి దగ్గర నుంచి కొత్త కొత్త మెషినరీ పెట్టి స్టాఫ్ ఎక్కడ ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా పెద్ద పెద్ద కుటుంబాలు ఎవరైనా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నట్టుగా ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడమే, అందరితో కూడా శభాష్ అనిపించుకోవడము నిజంగా అంటే మా అందరికి కూడా చాలా చాలా ఆనందంగా ఉంది. ఎంతోమంది బయట ప్రైవేట్ డాక్టర్లు కూడా నాకు చాలా సందర్భాల్లో చెప్పినారు, మీరు గవర్నమెంట్ హాస్పిటల్ని మాకు పోటీగా మీరు డెవలప్ చేస్తే మా పరిస్థితి ఏంటని చెప్పి అన్న సందర్భాలు కూడా ఉన్నాయి. పర్సనల్గా alagad హాస్పిటల్ని పర్సనల్గా డెవలప్ చేసే విషయంలో మా కుటుంబ సభ్యులు కావచ్చు, నేను కావచ్చు, చాలా చాలా శ్రద్ధ తీసుకుంటున్నాము. alagad కి 100 బెడెడ్ హాస్పిటల్ ఏదైతే నేను గతంలో తీసుకొస్తానని చెప్పినానో 30 పడకల నుంచి 50 పడకలకి నేను మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడినప్పుడు మరి 30 నుంచి 50కి రావడం జరిగింది. 50 నుంచి 100 కూడా ప్రపోజల్స్ ఇప్పుడు సీఎం గారి దగ్గర ఉంది. ఎట్లాగో మేము విజయవాడకి వెళ్తున్నాం కాబట్టి, అసెంబ్లీ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి ఇక్కడున్న అవసరము, ఎందుకంటే మనకు హైవే ఉంది, నేషనల్ హైవే ఉంది, యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతాయి, వెంటనే మనకి బ్లడ్ బ్యాంక్ లాంటివి ఉండాలి అంటే కంపల్సరీ 100 బెడెడ్ హాస్పిటల్ కావాలి మనకి. ఇక్కడ ఈ ప్రాంతంలో ఎంతోమంది యాక్సిడెంట్లు జరిగి నంద్యాలకి లేదంటే కర్నూలుకి తీసుకెళ్లే దారిలోనే చాలామంది చనిపోవడం జరిగింది. సో అటువంటి పరిస్థితి మళ్ళీ alagad లో ఎవరికి రాకుండా ఉండాలి అంటే తప్పకుండా ఈ 100 బెడెడ్ హాస్పిటల్ మన ప్రాంతానికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి తగినట్టుగానే ప్రభుత్వంతో మాట్లాడి, సీఎం గారితో మాట్లాడి ఈ 100 బెడెడ్ హాస్పిటల్ మనకు వచ్చేలాగా చేస్తామని చెప్పి కూడా సందర్భంగా alagad ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నారు.